హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. నాకు తెలుసు మీరందరూ చాలా టెన్షన్ పడుతున్నారని, కానీ ప్రతి పాయింట్ రాయాలి కదా, నేను ఎక్కడ ల్యాక్ చేయట్లేదు యార్. అన్నీ కరెక్ట్గా రాస్తేనే కథకి అందం వస్తుంది, కాబట్టి ఫాలో అయిపోండి. ఇక కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ యార్, లైక్స్ హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. ఈ కథకు మీరు ఇచ్చే లైక్స్ ఎంతో అవసరం. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వినీత్ చెప్పిన మాట విని వెంటనే ల్యాప్టాప్ తీసుకురా ఆద్య అని గట్టిగా అరుస్తూ తన ఫోన్ ఓపెన్ చేస్తుంది నైని. ఏమైంది నైని, ఎందుకు ఇప్పుడు ల్యాప్టాప్ అని అడుగుతారు మనోహర్ గారు. ఆద్య అప్పటికే ల్యాప్టాప్ కోసం తన రూమ్కి పరుగు పెడుతుంది. లాకెట్లో ట్రాకర్ ఉంది, అది తన దగ్గరే ఉంటే భూమి జాడ మనకి తెలిసే అవకాశం ఉంది అంటారు వినీత్ నాన్న. ఏంటి అంటారు అందరికీ అప్పుడే ప్రాణం వచ్చినట్లుగా ఊపిరి పీల్చుకుంటూ. హర్ష గారు అది విని నైని పక్కకు 2 అడుగుల్లో చేరుతారు. హా, ఈ మధ్య వినీత్ ఒకరోజు చాలాసేపు మమ్మల్ని భయపెట్టేశాడు. బెలూన్స్ అమ్మేవాడు కనిపిస్తే వాడి వెనక వెళ్ళిపోయాడు. వెతికి వెతికి భయం వేసింది. ఇక మీ వరకు విషయం చెప్పాల్సిందే అన్న సమయం వచ్చేసరికి అప్పుడు ఒక పక్కన కూర్చొని దారి తెలియక బిక్కు బిక్కుమంటూ కనిపించాడు. అది కూడా ఎక్కడా, మా ఇంటి నుంచి 5 స్ట్రీట్ల అవతల. అక్కడి వరకు అతన్ని ఫాలో అయిపోయాడు. బెలూన్స్ ఇమ్మని అడిగాడంట. ఇవ్వలేదని కోపంతో అలిగి కూర్చున్నాడు. తర్వాత ఇంటికి వద్దామంటే దారి సరిగ్గా తెలియక భయంగా కూర్చుండిపోయాడు అక్కడ. అప్పుడే నైని అన్నయ్య కోసం మనం ఒక ట్రాకర్ తీసుకొని పెడితే బెస్ట్ అమ్మా, ఈ టెన్షన్ పడలేము అని అదే తర్వాత రోజు తీసుకొచ్చింది. టీవీలో హనుమాన్ కార్టూన్స్ ఎక్కువ చూసి నాకు హనుమాన్ కావాలి, హనుమాన్ నా దగ్గరుంటే నాకు బలం వచ్చేస్తుంది అని అడిగాడు. అది గుర్తు పెట్టుకొని హనుమాన్ డాలర్ తీసుకొని అందులో ట్రాకర్ పెట్టించింది అని చెబుతారు సుప్రజ. అబ్బా వినీత్, నిజంగా భూమి నీకు స్నేహం పంచితే నువ్వు తనకి ప్రాణాలే పోస్తున్నావురా. నువ్వు చేసిన మేలు ఎంత గొప్పదో తెలుసా? అసలు భూమి ఏమైందో తెలిసేలా నువ్వే చేసావు. ఇప్పుడు హనుమాన్ లాకెట్ ఇచ్చి సీత జాడ తెలిపే హనుమంతుడిగా మారిపోయావు నువ్వు. మైండ్ సరిగ్గా ఉన్న వాళ్ళేమో మైండ్ లేని పనులు చేస్తుంటే చిన్నపిల్లోడి మనస్తత్వంలో ఉండి కూడా నువ్వు ఎంత ఆలోచించావురా అని వైజయంతి గారు నుదురు మీద ముద్దు పెడుతూ అంటుంటే వాళ్ళు ఏమంటున్నారో కూడా అర్థం కాక, ఏడవకు, భూమి దగ్గర హనుమాన్ ఉన్నాడు, కాపాడుతాడు. ఆ రోజు భూమి ఒక్కతే ఉంటుంది కదా, భూమి భయపడుతుందని నేనే లాకెట్ ఇచ్చాను. ముందు వద్దంది, అది నీ దగ్గరే ఉండాలంది. నేనే కోపం వచ్చి తీసుకోకపోతే ఊరుకోను అని గట్టిగా చెప్తే తీర్చుకుంది అంటాడు.
అప్పటికే నైని ఫోన్లో ట్రాకర్కి సంబంధించిన లింక్ యాక్టివేట్ చేసి ట్రాక్ చేయడం మొదలు పెడుతుంది. ఆద్యకి ఆ లింకును షేర్ చేసి ల్యాప్టాప్లో కూడా ట్రై చేయమని చెప్పి ఇద్దరూ ఆ పనిలో బిజీ అయిపోతారు. అప్పటికే ఒక నిమిషం అయిపోతుంది. అన్నయ్య ఇప్పుడు ఏం చేద్దాం, టైం కూడా ఎక్కువ లేదు, ఇక్కడి నుంచి వెళ్ళాలి, కానీ ఎక్కడికి వెళ్ళాలి అని బాధగా అడుగుతాడు అద్వైత్. తెలియడం లేదురా, అసలు ఎటు వెళ్ళాలో కూడా తెలియడం లేదు. ఇంకా పావు గంట మాత్రమే మన చేతుల్లో ఉంది. ఈ పావు గంటలో ఎక్కడుందని వెతకాలి. నా మనసు చెప్తుంది ఈ దగ్గరలోనే ఎక్కడో ఉందని, కానీ అసలు ఎక్కడ ఉందో కూడా చిన్న క్లూ కూడా దొరకడం లేదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చుట్టూ పరికించి చూస్తాడు. తన గుండె సంకేతాలు ఇస్తుంది అక్కడికి దగ్గరలోనే తన నల్లత్రాచు ఉంది అన్నట్లుగా. కానీ ఎక్కడుంది అని మళ్ళీ ఫామ్ హౌస్లోకి వెళ్ళబోతుండగా మనోహర్ గారి నుంచి ఫోన్ వస్తుంది. ఇప్పుడేం చెప్పాలి, వాళ్ళందరూ కంగారుతో ఉండుంటారు అని ఎత్తడం ఇష్టం లేకపోయినా తప్పక ఫోన్ లిఫ్ట్ చేస్తాడు దక్ష్. హలో దక్ష్, ఒక మంచి వార్త, భూమి ఎక్కడుందో ట్రేస్ చేసే అవకాశం దొరికింది అని అంటారు మనోహర్ గారు. కానీ అక్కడికి సిగ్నల్ సరిగ్గా లేక వాయిస్ కట్ అవుతూ ఉండడంతో ఏం చెప్తున్నారు నాన్న అని అంటాడు కొంచెం ముందుకి వస్తూ. భూమి ఎక్కడుందో తెలుసుకునే అవకాశం మనకు దొరికింది అని అంటుంటే ఏమాత్రం అర్థం కాక పూర్తిగా ఫామ్ హౌస్ నుంచి బయటికి వస్తాడు దక్ష్. హలో హలో అని అంటుంటే అర్థం అవటం లేదా నాన్న అంటూ అక్కడ సిగ్నల్స్ లేనట్టున్నాయి, ఎలా వీళ్ళకి విషయం చేరవేయడం అంటుండగా శరత్ గారు వెంటనే విజయ్ నెంబర్కి మెసేజ్ చేస్తారు. మెసేజ్ అయితే తక్కువ సిగ్నల్ ఉన్నా చేరే అవకాశం ఉండొచ్చని, కానీ మెసేజ్ కూడా సెండ్ అవ్వకపోవడంతో ఓ గాడ్, సిగ్నల్స్ లేవుగా అసలు అని భయంగా అంటారు. దక్ష పూర్తిగా బయటికి వచ్చాక కొంచెం వాయిస్ వినిపిస్తూ ఉండడంతో చెప్పండి నాన్న, ఏదో చెబుతున్నారు అని అడుగుతాడు. భూమి జాడ తెలుసుకునే అవకాశం దొరికింది అని నైని చెప్పిన విషయం చెప్పడంతో వాట్, నిజమా, త్వరగా ఆ లింక్ నాకు పంపించమనండి అని చిన్న ఆశతో టైం చూసుకుంటూ అడుగుతాడు. అప్పటికే కాలచక్రంలో టైం 2 నిమిషాలు గడిచిపోతుంది. సమయం 11:48 చూపిస్తుంది. ఖర్విక చెప్పిన దాని ప్రకారం చెక్ చేసి తన దగ్గరున్న ట్రాకర్ కూడా తీసేశారు కదా, మరి ఇది ఉంటుందా అన్న అనుమానం ఇటు దక్ష వాళ్ళకి అటు ఆద్య వాళ్ళకి కూడా వస్తుంది. అయినా చిన్న ఆశతో సెర్చ్ చేయడం మొదలు పెడతారు. మీరు ఏ ఏరియాలో ఉన్నారు అని అడుగుతారు మనోహర్ గారు. ఏరియా చెప్పగానే ఓకే చూద్దాం, ఆ భగవంతుడు మనకి సాయం చేస్తున్నాడని అనుకుందాం అని అంటారు మనోహర్ గారు.
అసలు వదిన మెడలో నుంచి ట్రాకర్ తీసేశారుగా, వాళ్ళు చెక్ చేసినప్పుడు మరి ఆ లాకెట్లో ట్రాకర్ ఉందన్న సంగతి కూడా తెలుస్తుందిగా, తీసేసే ఉంటారుగా. అన్నయ్య, మనం దాని గురించి ఆలోచిస్తే ఇక్కడే నుంచుంటే ఎలా? ఇంకెక్కడైనా వెతకాలి కదా, టైం లేదన్నయ్య, ఇంకా 12 నిమిషాలే ఉంది అంటాడు అద్వైత్. ప్లీజ్ హనుమాన్ ప్లీజ్, అది తన దగ్గరే ఉండాలి. అప్పుడు సీత జాడని నువ్వే రాముడికి తెలిసేలా చేసావు, ఇప్పుడు కూడా నువ్వే బావగారికి భూమి జాడ తెలిసేలా చేయాలి. ప్లీజ్ ప్లీజ్, నువ్వు తన దగ్గరే ఉన్నావు కదా అనుకుంటూ నైని ట్రై చేస్తుంటే లింక్ కనెక్ట్ అయి ట్రేస్ అవ్వడం మొదలు పెడుతుంది. ఎస్, it's working, అంటే అది భూమి దగ్గరే ఉంది అని గట్టిగా అరిచేస్తుంది నైని. ఆ మాట లైవ్లో ఉన్న దక్ష చెవులకి కూడా చేరగానే అక్కడే మోకాళ్ళ మీద కూర్చుండిపోతాడు. తన నల్లత్రాచు దగ్గరికి చేరే మార్గం దొరికింది, చిన్న క్లూ దొరికింది అనుకొని, నాన్న టైం లేదు, జస్ట్ 12 నిమిషాలే ఉంది మన దగ్గర, త్వరగా లొకేషన్ చెప్పమను అంటాడు. కానీ ఒకవేళ అది ఎక్కడన్నా దూరంగా ఉండి ఉంటే అప్పుడు తాను చేరుకోలేకపోతే అన్న ఆలోచన రాగానే చిన్నగా ఒళ్ళు వణుకుతుంది దక్షకి. ఇదంతా నీ వల్లే నల్లత్రాచు, నా దగ్గర ఏమీ దాయొద్దని చెప్పాను. నేనేం ఊరు వెళ్ళడం ఆగేవాడిని కాదు, కానీ నిన్ను సేఫ్గా ఉంచుకొని వెళ్ళేవాడిని కదా. చాలా తప్పు చేసావు, కనిపించాలి, అప్పుడు చెప్తాను నీ పని అని అనుకుంటాడు. ట్రాకర్ ఇప్పుడు వాళ్ళున్న లొకేషన్కి దగ్గర ఉన్న రోడ్డు వరకు మాత్రమే చూపిస్తుంది. అక్కడి నుంచి కదలకుండా అక్కడే కనిపించడంతో అదే చెబుతుంది నైని. ఆ రోడ్డు వరకే చూపిస్తుందా అంటే డెఫినెట్గా ఇటే వచ్చి ఉండాలి, నువ్వు అలాగే ట్రేస్ చేస్తూ ఉండు, ఒకవేళ సిగ్నల్స్ దొరకట్లేదేమో వాళ్ళు ఉన్న చోట అని చెప్పి అప్పటికే దక్షకి కూడా ఆ దగ్గరలోనే భూమి ఉన్నట్లు తన మనసు చెబుతుంటే ఫామ్ హౌస్లోనే ఏదైనా సీక్రెట్ ప్లేస్ ఉందా అని డౌట్ వచ్చి ఇక తన కాళ్ళకి పని చెబుతాడు. కుటుంబ సభ్యులందరూ దేవుడి ముందు కూర్చొని టెన్షన్తో భూమి జాడ తెలిసేలా చేయి స్వామి, జాడ తెలిస్తే చాలు, మిగిలింది నా కొడుకు చూసుకుంటాడు అని వైజయంతి గారు అంటుంటే మిగతా వాళ్ళందరూ టెన్షన్గా దేవుణ్ణి చూస్తూ వేడుకోవడం మొదలు పెడతారు. విజయ్కి ఫోన్ ఇచ్చి సిగ్నల్స్ వచ్చే దగ్గర ఆ ప్లేస్లోనే ఉంచి నైని వాళ్ళు ఏం చెప్తారో చూడమని అద్వైతిని తీసుకొని ఫామ్ హౌస్ మొత్తం జల్లెడ పడతాడు, సీక్రెట్ ప్లేస్ ఏదైనా ఉందేమోనని. లోపల అన్ని రూమ్లు చెక్ చేసేస్తారు. అప్పటికే సమయం 11:52 అయిపోతుంది. ఎక్కడా భూమి జాడ కనిపించదు, ఎక్కడా సీక్రెట్ ప్లేసెస్ ఉన్నట్లు కూడా అనిపించలేదు. వాళ్ళకున్నది కొద్ది టైం అయినా చక్రాలు కాళ్ళకి కట్టుకున్నట్లుగా ప్రతి రూము కూడా వెతుకుతారు. లక్కీగా అది 2 ఫ్లోర్లు పైగా అతి తక్కువ రూమ్స్ ఉండడంతో తొందరగానే సెర్చ్ చేస్తారు. కానీ లోపల ఎక్కడ అటువంటి రహస్య మార్గం కానీ రహస్య ప్రదేశం కానీ లేదని అర్థమవడంతో ఇక దక్షకి నిరాశ నిస్పృహ చుట్టుముట్టేస్తాయి.
సమయం ఉంటే అంత నిరాశ ఉండదు. కానీ అతి తక్కువ సమయం నిమిషాలలోనే ఉండడంతో మొదటిసారిగా భయం ఆవహిస్తుంది. అదే సమయంలో లోపల జరుగుతున్నది చూద్దాం. భూమి సమయం దాటే వరకు వాడిని ఎలా అయినా ఏమార్చాలి అన్న ప్రయత్నం మొదలు పెడుతుంది. సమయం దాటిపోతే, ముహూర్తం దాటిపోతే వాడు ఏం చేసినా ఇక ఫలించదు కదా. ఎలాగో తను చనిపోతానని అర్థమైపోయింది. కనీసం ఆ అమ్మాయిని అన్నా కాపాడొచ్చు కదా అన్న ఆలోచన రావడంతో బలమంతా ఉపయోగించి వాళ్ళని తోసేసి బయటికి తప్పించుకోలేనని తెలిసినా అక్కడే వాళ్ళకి చిక్కకుండా టైం దాటించాలి అని రక్తాన్ని కూడా అప్పటికే లాగేయడంతో ఒక పక్క కళ్ళు తిరుగుతున్నా, కళ్ళు మూసుకుపోతున్నా చిన్నగా పరుగు పెడుతుంది ఆ గుహలో. అప్పుడే తన పూజ చేయడానికి కావలసినవన్నీ సిద్ధం చేసుకొని హోమం కూడా వెలిగించి సిద్ధమవుతుండగా భూమి అలా పరుగు పెట్టడం చూసి కోపంతో, పట్టుకొంట్రా దాన్ని, చచ్చే ముందు కూడా ఎగిరెగిరి పడుతుంది అని కోపంగా అరుస్తాడు. తనకి తెలుసు ఎక్కువ సమయం వాళ్ళని తప్పించుకొని తిరగలేదని. కానీ పిచ్చి ఆశ, వాడి పని జరగనివ్వకూడదు అని అందులో భాగంగానే వాడి వెనకగా వెళ్ళి పూజకి సంబంధించినవి అన్నీ కాలితో తన్నాలని ప్రయత్నం చేస్తుంది. తనని ముట్టుకోకూడదన్న నియమం ఉండడంతో పక్కనే ఉన్న కత్తి తీసి కాలు పాదం మీద కదలకుండా ఉంటుందని కోసేస్తాడు సైకో. అమ్మా అంటూ కూర్చుండిపోతుంది భూమి. తనలా అమ్మా అన్నప్పుడు ఇక్కడ దక్ష గుండె వేగంగా కొట్టుకోవడంతో పాటు ఊరిలో ఉన్న తల్లి భారతి ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. ఏమైంది భారతి అని అడుగుతారు శేఖర్. భూమి ఏదో ప్రమాదంలో ఉందండి అని అంటారు. వాళ్ళకి ఆ రోజు భూమి బలి కార్యక్రమం అని తెలీదు, తీసుకువెళ్ళాడని మాత్రమే తెలుసు. దేనికి తీసుకువెళ్ళాడో తెలుసు కాబట్టి భయంగానే బతుకుతున్నారు. కలత నిద్రతోనే ఉన్నారు. కానీ ఇప్పుడు ఆవిడ గుండె కూడా ప్రమాద సంకేతకాలు తెలియజేస్తుంటే భయంగా అంటారు ఆ మాట. ఏమీ కాదు, నువ్వదే ఆలోచిస్తున్నావు కదా, అతని మీద నమ్మకం ఉంచు, భూమికి ఏమీ జరగనివ్వరు అని అంటారు. ఇదంతా కూడా వీళ్ళు ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు లోపల జరిగిన సంఘటనలు. కాలు నొప్పితో కూర్చున్న భూమిని ఇద్దరూ పట్టి తీసుకొచ్చి బల్ల మీద పడుకోబెడతారు. చుక్క రక్తం కూడా పోనివ్వద్దు, ఆ రక్తాన్ని కూడా పట్టి ఉంచండి, అభిషేకం చేయాలి అని కాలి దగ్గర కారుతున్న రక్తం ఒక మట్టి పాత్రలో పడేలా కాలు దాని మీద పెడతారు. ఒరేయ్ దరిద్రుడా, అసలు ఈ కాలంలో ఇలాంటివన్నీ ఎవరైనా నమ్ముతారా? నీకు నా వల్ల మేలు జరుగుతుందంటే నన్ను చంపు, ఇంకా పూర్తిగా ఊపిరి కూడా పోసుకొని కడుపులోని బిడ్డని, తండ్రి ఆరోగ్యం కోసం పోరాడిన ఆ అమ్మాయిని ఎందుకు చంపేస్తున్నావు? నీ రక్తదాహం కోసం ఎంతమందినైనా చంపేస్తావా అని కోపంగా అరిచేస్తుంది భూమి. తన గుండె కొట్టుకోవడం ఒక్కసారిగా పెరిగిపోవడంతో నల్లత్రాచు ఎక్కడున్నావురా గుండె మీద చేయి వేసుకొని అంటాడు దక్ష్. అన్నయ్య ఇక్కడైతే లేదు, ఇంకా 7 నిమిషాలే సమయం ఉంది అని అంటాడు అద్వైత్. ట్రాకర్ ఈ ఏరియానే చూపిస్తుందంటే తప్పకుండా ఇక్కడికే వచ్చి ఉంటాడురా. కానీ ఈ దగ్గరలోనే ఎక్కడో వాడి స్థావరం ఉండి ఉంటుంది. మారి ఉంటే మళ్ళీ రోడ్డు మీదే ప్రయాణించాలి కాబట్టి ట్రాకర్ రూటు చెప్పేది కదా, అక్కడితో ఆగిపోయింది అంటే ఇక్కడికి సిగ్నల్స్ రావడం లేదని అర్థం. అంటే ఈ దరిదాపుల్లోనే ఎక్కడో ఉంది, వెతుకుదాంరా. చాలా భయపట్టేస్తుంది మీ వదిన నన్ను, మొదటిసారి ఓటమి రుచి చూపిస్తుంది నాకు అని బాధగా అంటాడు దక్ష్. నైని, ఇంత దూరం నుంచి మనం చూస్తుంటే ఒకవేళ సిగ్నల్స్ కొద్దిగా తేడా రావచ్చు. ఈ లింక్ వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళ మొబైల్ నుంచి చూస్తే అక్కడికి దగ్గరలోనే ఉంది కాబట్టి సిగ్నల్స్ అందుకొని కరెక్ట్ లొకేషన్ చూపిస్తుందేమో అని ఆద్య అనగానే, ఇది 1000 కిలోమీటర్ల వరకు మనం ట్రాక్ చేయగలగవచ్చు. అక్కడ సిగ్నల్స్ ఉంటే మనకేమీ ఇబ్బంది ఉండేది కాదు. తక్కువగా తీసుకుందాం అనుకొని కూడా ఎందుకో ఆ రోజు ఇది తీసుకున్నా. అయినా మనం లింక్ షేర్ చేయొచ్చులే, కానీ వాళ్ళకి సిగ్నల్ సరిగా లేవు కదా, మొబైల్ నెట్వర్క్ పనిచేయదేమో. అయినా ఎందుకైనా మంచిది, నువ్వు అన్నట్లే షేర్ చేస్తాను అని లింక్ షేర్ చేసి అదే చెబుతుంది లైన్లో ఉన్న విజయ్కి. విజయ్ కాల్ కట్ చేస్తే తప్ప మొబైల్ నెట్వర్క్ పనిచేయదు కాబట్టి కాల్ కట్ చేసి వెంటనే ఆ లింకును ఓపెన్ చేసి కనెక్ట్ చేయడం మొదలు పెడతాడు. కొంచెం వెనక్కి వెనక్కి వచ్చి చేతులు పైకెత్తి సిగ్నల్స్ కోసం చూస్తూ ప్రయత్నం చేసేసరికి వాళ్ళ ప్రయత్నం ఫలించినట్లుగా ఆ ఫామ్ హౌస్ దగ్గరలోనే సిగ్నల్స్ మినుకు మినుకుమంటూ చూపిస్తుంటే అది చూసిన విజయ్కి అంటే ఇక్కడే ఉందా భూమి, ఉంటే ఎక్కడుంది అనుకుంటూ పరుగు పెడతాడు దక్ష్ వాళ్ళ దగ్గరికి. వినీత్ జై హనుమాన్ శ్రీ ఆంజనేయం, జై హనుమాన్ శ్రీ ఆంజనేయం అంటూ హనుమాన్ని తలుచుకుంటూ నా భూమిని నువ్వే కాపాడాలి హనుమాన్ అని అంటాడు. ట్యాబ్లెట్స్ వేసుకోమన్నా వేసుకోడు. అవి వేసుకుంటే నాకు నిద్ర వస్తుంది, నేను పడుకోను, భూమి కావాలి నాకు అని వేసుకోవడానికి ఇష్టపడడు. అసలు హనుమాన్ లాకెట్ ఎలా భూమి దగ్గర ఉంది అంటే భూమి దానిని తన ఇన్నర్ లోపల పెట్టేసుకోవడంతో అది గుండె దగ్గరలోనే ఉంటుంది. సైకో మనుషులు డిటెక్టర్తో చెక్ చేస్తున్నప్పుడు భూమి గుండెల దగ్గర ట్రాకర్ ఉన్నట్లు చూపించడంతో ఆ చైన్ లాకెట్లో ట్రాకర్ ఉందని ఫిక్స్ అయిపోతారు. వాళ్ళు సరిగ్గా చూసుంటే రెండు చూపిస్తున్నట్లుగా తెలిసేది, కానీ చైన్కి ఫిక్స్ అయిపోయి దాన్ని ఆపేస్తారు. మెడలో చైన్ కనిపించడంతో అందులోనే ఉంది అనుకొని ఆ చైన్ తీసి చూడగానే ఆ లాకెట్లో ట్రాకర్ ఉండడంతో దానిని వెంటనే తీసి డీయాక్టివేట్ చేసేసి దానిని ఇసుకలో పడేసి చైన్ మాత్రం ఒకడు తన జేబులో వేసుకుంటాడు.
చెవులకి ఉన్నవి ఉంగరాలు కూడా బంగారం కావడంతో తీసేసుకుంటారు. లాకెట్ లోపల ఉండడంతో ఇక తన దగ్గర ఏ వస్తువులు లేవు కాబట్టి ఉండే అవకాశం లేదని అనుకుంటారు వాళ్ళు. ఇంకొకసారి డిటెక్టర్ కనుక పెట్టి ఉంటే అది చూపించేదేమో, కానీ వాళ్ళకి అవకాశం లేదన్నట్టుగా చైన్ మీదే వాళ్ళ దృష్టి ఉంచడంతో ఆ హనుమాన్ భూమి దగ్గరే భద్రంగా ఉండిపోయాడు. పైకి కనిపించకపోవడం కూడా భూమి దగ్గర అది ఉండడానికి కారణంగా మారింది. ప్రస్తుతం భూమిని పూర్తిగా బలిచ్చే ముందు గొర్రెని ఎలా అయితే సిద్ధం చేస్తారు అలాగే రెడీ చేసి ఆ బల్ల మీద పడుకోబెట్టి సమయం చూస్తాడు సైకో. ఇంకా 5 నిమిషాలు ఉంటుంది. డాక్టర్ చెయ్యి వణకడం మొదలు పెడుతుంది. అది చూసిన సైకో, ఇదిగో చూడు, కరెక్ట్గా 12:02 ఆ బిడ్డను బయటికి తీసే పని మొదలు పెట్టాలి. 12:04కి బిడ్డను బయటికి తీయాలి. అప్పుడే ఆ బిడ్డ కాసేపు ప్రాణాలతో ఉండేది. కరెక్ట్గా 12:08 ఆ బిడ్డని ఆమె కడుపులో పెట్టాలి. ఒక 5 నిమిషాలు ఆ బిడ్డ ఆమె కడుపులో ఉండి ఆమె రక్తంతో మమేకం అవ్వాలి. ఆ తర్వాత బిడ్డకి తల్లికి విముక్తి ప్రసాదిస్తాను అని నవ్వుతూ, అందులో ఏది అటు ఇటు అయినా నువ్వు చేస్తావు నా చేతిలో అని అంటాడు కోపంగా. నువ్వు మనిషివి అనుకొని ప్రేమించి చాలా తప్పు చేశాను. నా ప్రేమకి ఫలితం ఇలా ఉంటుందని ఊహించలేదు అని బాధగా అంటుంది ఆ డాక్టర్. ఇప్పుడు నాకేం తక్కువైంది? ఇప్పటి వరకు ఆడదాని వాసన గాలి తగలనివ్వలేదు. కానీ ఈ పని అయిపోగానే ముందు నువ్వు నన్ను ప్రేమించినందుకు నీతోనే నా శృంగారం మొదలు పెడతా. నన్ను పెళ్లి చేసుకుంటాను అంటే ఓకే, కానీ నాతో ఉండలేను అంటున్నావు కదా, కాబట్టి నువ్వు కూడా స్వర్గానికి వెళ్ళిపోవలసిన దానివే అంటాడు వికృతంగా నవ్వుతూ. ఛీ అని కోపంగా అంటుంటే, కాసేపాగు, నా పని అయిపోయాక అప్పుడు ఆడదాన్ని ముట్టుకోవచ్చు. ఈలోపు ఆడదాన్ని ముట్టుకుంటే ఇన్నాళ్ళ నా తపస్సంతా ఫలితం పోతుంది. లేదంటే ఛీ అని నువ్వు అన్నందుకు నీ నరాలు లాగేసేవాడిని అని వాడు అంటున్న మాటలు విని మరొకసారి తన నొప్పిని బాధని అన్నిటినీ మర్చిపోయి భూమి వాడిని ఎలా అయినా టచ్ చేయాలి అని ఆలోచన చేస్తుంది. లేవాలని ప్రయత్నం చేస్తున్నా లేచే అవకాశం లేదు. ఒక పక్క కోసిన చేయి మంట పుడుతుంది, ఇంకో పక్క కాలి పాదం డీప్గా తెగడంతో రక్తం పోవడమే కాకుండా భరించలేని నొప్పి, దానికి తోడు గుండెల్లో భయం, అన్నీ కలిపి భూమిని స్పృహలో లేకుండా చేసే స్థితిలోకి పడేస్తుంటే అది స్పృహ తప్పకూడదు, అది స్పృహలో ఉండగానే నా పని అవ్వాలి, పడుకోనివ్వద్దు అని చెప్పడంతో బుగ్గల మీద కొట్టడం మొదలు పెడుతుంది ఆవిడ. డాక్టర్కి ఆ పరిస్థితి చూస్తుంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఏడుపు వచ్చేస్తుంది.
ఈ అమ్మాయికైనా మత్తు ఇప్పించాడు, తనకి మత్తు కూడా ఇవ్వకుండా పట్టుకోవాలి. How is it possible? కత్తి పట్టుకొని రెడీగా ఉన్న తన చేయి వణికిపోతుంది. ఆ క్షణం నిర్ణయించుకుంటుంది, నేను లేకపోతే ఈ పని పూర్తవ్వదు కదా, నా పీక కోసుకుంటే అన్న ఆలోచన రాగానే ఎస్, కరెక్ట్గా అదే సమయానికి ఇదే కత్తితో నా పీక కోసేసుకోవాలి అని నిర్ణయం తీసుకుంటుంది డాక్టర్. కథ కొనసాగుతుంది. ఇక మరి టైం అయిపోతుంది. దక్ష్ భూమి దగ్గరికి రాగలడా తెలియాలి అంటే ఫాలో అయిపోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇచ్చి మీ విలువైన అభిప్రాయాలు తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.